Hello my dear parents, Sainik School entrance exam 2024 గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోని మిస్ అవ్వకుండా చూడండి ఎండింగ్ వరకు. సో సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ 2024లో ఎవరైతే ఎగ్జామ్ రాయబోతున్నారో, ఎవరైతే ఎగ్జామ్ రాయించబోతున్నారో ఆ పేరెంట్స్ అందరూ కూడా ఒకటే గమనించండి. So last date before and ఇప్పుడు మనకు వచ్చినటువంటి అప్డేట్ అంటే సైనిక్ స్కూల్కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ మారింది. అలాగే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ డేట్ కూడా చేంజ్ అయింది. మనకి ఓల్డ్ అంటే అంతకుముందు ఫస్ట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఉండే డేట్స్ చెప్తాను, అట్లాగే ఇప్పుడు వచ్చినటువంటి డేట్స్ కూడా చెప్తాను. సో ఫస్ట్ అది చెప్పిన తర్వాత ఎందుకు ఇలా జరిగింది, అసలు ఇది ఎంతవరకు మనకి పాజిటివ్ అవుతుంది, రైట్? చూడండి, ఇక్కడ ఫస్ట్ లాస్ట్ డేట్ మనం 16th December అనుకున్నాము, దానిని 20th December అంటే అప్లై చేయడానికి లాస్ట్ డేట్ మీన్స్ అప్లై చేయడానికి సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కి అప్లై చేయడానికి 16th December last date. But ఇప్పుడు అకార్డింగ్ టు న్యూగా వాళ్ళు ఇచ్చిన అప్డేట్ ప్రకారం 20th December. అంటే ఇది మనకి గుడ్ న్యూస్. ఎవరైనా అప్లై చేయకపోతే ఇప్పటికీ అప్లై చేసుకోవచ్చు. డాక్యుమెంట్స్ లేక ఎవరైనా మిస్ అయితే ఇంకా 4 డేస్ ఎక్స్ట్రా వాళ్ళు ఎక్స్టెన్షన్ చేశారు. అలాగే ఇంకా ఎంతకంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఎగ్జామ్ డేట్ 21st Jan 2024 exam అన్నారు. ఇప్పుడు ఇచ్చినటువంటి కొత్త అప్డేట్ ప్రకారం, న్యూ అప్డేట్ ప్రకారం 28th Jan 2024. అంటే జాన్ మంత్ లో ఎవ్రీ ఇయర్ ఫస్ట్ సండే పెట్టేది థర్డ్ సండే అయింది ఫస్ట్, తర్వాత లాస్ట్ సండేకి వెళ్ళిపోయింది. So 28th Jan. So ఇది ఒక రకంగా చూస్తే మనం ముందుగా సైకలాజికల్ గా ప్రిపేర్ అయిపోయి ఉన్నాం 21st అని, ఇప్పుడు 28th అన్నారు. ఇది ఎంతవరకు పాసిబిలిటీ? ఫస్ట్ డేట్స్ గుర్తుపెట్టేసుకోండి. సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ మనకి ఇంకా ఏదైనా న్యూ అప్డేట్ వచ్చే వరకు మనం 28th Jan అనే అనుకోవాలి. సో నాకు తెలిసి మోస్ట్లీ ఇంకా రాకపోవచ్చు, అదే ఫైనల్ అప్డేట్. 28th Jan 2024న సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్ జరగబోతుంది, అది ఫైనల్ ఫిక్స్ చేసుకోండి. ఓకే, సో ఇంకా ఏంటి, 1 వీక్ ఎక్స్టెన్షన్ వచ్చింది. సో ఎక్స్టెన్షన్ వస్తే ఇది గుడ్ న్యూసే చెప్పాలంటే, ఎందుకంటే ఇంకా ఏమైనా సమ్స్ కానీ క్వశ్చన్స్ కానీ సొల్యూషన్స్ కానీ లేదా పేపర్స్ ఎగ్జామ్స్ ఎక్కువగా రాయించవచ్చు పిల్లలతో. ఓకే, సో ఇంకా వాళ్ళకి ఇంకా అప్డేట్స్ ఏమైనా లైక్ కొత్తగా న్యూగా వచ్చేటువంటి ప్యాటర్న్స్ చెప్పడం, అట్లాగే బబ్లింగ్ చేయడం, ఇలా అన్ని రకాలుగా ఇది పాజిటివ్గా ఉంటుంది, పాజిటివ్గా తీసుకోవాలి. ఎందుకంటే ఎవ్రీథింగ్ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. జరిగేది మనం ఎప్పుడు కూడా మన మంచికే అనుకోవడమే మనం చేయాల్సింది. ఎక్స్టెన్షన్ డేట్ ఎక్స్టెన్షన్ ఏంటంటే పిల్లలు ఇంకాస్త బాగా ఎక్కువగా ప్రిపేర్ అవుతారు, that's it. Okay, so కాకపోతే కోచింగ్ ఇంకాస్త ఎక్కువ తీసుకుంటారు. I mean కోచింగ్లో వాళ్ళు ఉండేవాళ్ళు ఎక్కువ ఉండాల్సి వస్తుంది అక్కడ, ఇవన్నీ అదర్ ఇవన్నీ. సో నో ఇష్యూ అది. సో కాబట్టి ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పేటువంటి మెయిన్ ఇష్యూ ఏంటంటే సైనిక్ స్కూల్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి అప్లై చేసుకోవడానికి డేట్ December 16th కాదు, December 20th గుర్తుపెట్టుకోండి. అలాగే ఎగ్జామ్ డేట్ 21st Jan కాదు, 28th Jan.
ఈ రెండు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. This is today update. ఇంకా ఎలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. అండ్ పిల్లల్ని జాగ్రత్తగా సో వాళ్ళని సైకలాజికల్ వాళ్ళని ప్రిపేర్ చేస్తూ ఉండాలి. అలాగే గుర్తుపెట్టుకోండి, నేను మాక్ టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తున్నాను హైదరాబాద్లో. సో ఈ డిసెంబర్ 24న ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మాక్ టెస్ట్కి ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకోండి. Out of the SGS Sainik Academy స్టూడెంట్స్కి ఇది సో వాళ్ళకి కూడా కండక్ట్ చేయబోతున్నాము. సో హైదరాబాద్లో సో 630 నేను ఆల్రెడీ చెప్పాను, 6303649211 ఈ నెంబర్కి 150 B/H అని వాట్సాప్ చేయండి. మీకు ఎగ్జామ్ లింక్ అనేది నేను పంపించడం జరుగుతుంది. ఇది మాక్ టెస్ట్. ఎలాంటి టెస్ట్లు ఇంకా కండక్ట్ చేసుకుందాము. ఈ ఫస్ట్ డిసెంబర్ 24న మన సో హైదరాబాద్లో కండక్ట్ చేయబడుతుంది. తర్వాత జాన్ 7న విజయనగరం అండ్ వైజాగ్, ఇంకా అదర్ సిటీస్లో కూడా ప్లాన్ చేస్తున్నాము. బట్ ప్రస్తుతానికైతే ఇది అప్డేట్. ఎగ్జామ్ డేట్ చేంజ్ అయింది, అప్లై చేసేటువంటి డేట్ కూడా చేంజ్ అయింది. సో డిసెంబర్ 20th, December 20వ తేదీ అనేది అప్లై చేయడానికి లాస్ట్ డేట్. అలాగే జనవరి 28 అనేది exam date. Okay, all the best, take care.